Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల బిర్యానీ అండి. సో వేడిగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దీన్ని చేసుకునే ప్రాసెస్ అయితే చూసేద్దాం. సో ముందుగా ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ నేను రొయ్యలు తీసుకున్నాను, వాటిని నీట్గా ఒలుచుకొని కడిగి పెట్టుకున్నానండి. ఇందులోకి ఒక స్పూనుడు వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు మసాలా పొడి వేసుకున్నాను. సో ఫస్ట్ అయితే మనం దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి, అందుకే ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఎంతైతే సాల్ట్ సరిపోతుందో ఈ రొయ్యల వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందామండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను కారం. హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్న తర్వాత ఇందులోకి మనం పెరుగు అనేది యాడ్ చేసుకుందాం. సో ఒక నిమ్మకాయ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ పిండుకున్న తర్వాత నేను ఒక హాఫ్ కప్ వరకు లేదంటే ఒక రెండు స్పూన్ల వరకు కూడా పెరుగు అనేది యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. సో దీన్ని మొత్తం నీట్గా కలిపేసుకొని అలా మ్యాగ్నెట్ లాగా కొంచెం సేపు ఉంచాలి. చూసారు కదా ఎంత నీట్గా కలిసిపోయిందో. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ నేను బిర్యానీ రెడీ చేసుకోవడానికి చెక్క లవంగాలు ఇవన్నీ తీసుకుంటున్నాను. అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. లవంగాలు, చెక్క లవంగాలు, మసాలాకు కావాల్సినవన్నీ, బిర్యానీ ఆకులకి ఏవైతే కావాలో ఇవన్నీ కూడా నేను రెడీ చేసేసుకుంటున్నాను. సో గిన్నె పెట్టుకున్నానండి పొయ్యి మీద మనం బిర్యానీ రెడీ చేసుకోవడానికి. స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ ఇందులోకి మనం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుందాం. సో మనం పెట్టుకున్న గిన్నె అనేది హీట్ అయిపోవాలి, ఆయిల్ యాడ్ చేయాలి. సో ఇందులో నేను ఆయిల్ పోస్తున్నానండి. సో ఫస్ట్ అయితే నేను టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను. సో ఇదైతే మనకి హీట్ అయిపోవాలి. హీట్ అయిపోయిన తర్వాత ఏవైతే బిర్యానీ ఆకులు ఉంటాయో ఇవన్నీ వేసేసుకుందాం. చూసారు కదా, చెక్క లవంగాలు ఇవన్నీ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక పిచ్చి పచ్చిమిర్చి. సో వీటిని నీట్గా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసేసుకుందామండి. సో వీటిని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను బిర్యానీ ఆకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసాను. చూసారు కదా. సో నెక్స్ట్ ఇందులోకి సో ఫస్ట్ మనమైతే వీటిని నీట్గా కలిపేసుకుని తిప్పుకుందామండి. ఇలా మనకు ఫ్రై అవుతూ ఉండాలి మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. సో అవి బాగా వేగాలి అంటే మనం కూడా వేసేసుకున్నాం. ఉప్పు తర్వాత మనం టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసాను. సో వీటిని అయితే మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసే ఉప్పు అనేది మన రైస్లోకి సరిపడా అంత వేసేసుకోండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టూ స్పూ టీ స్పూన్స్ వరకు వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏదైతే మ్యాగ్నెట్ రెడీ చేసేసుకున్నామో రొయ్యలతో, సో దాన్ని కూడా యాడ్ చే యాడ్ చేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. సో అది మ్యాగ్నెట్ చేసింది మొత్తం నీట్గా కలిసిపోయింది. ఇలా మనకి ఉడికితే సరిపోతుందండి. సో ఇలా మనం వేసినవన్నీ నీట్గా ఉడికి మొత్తం కలిసేలాగా ఉడికితే మనకి సరిపోతుంది. చూసారు కదా. సో నెక్స్ట్ ఇందులోకి మనం రైస్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ రైస్ వచ్చేసి నేను టూ గ్లాసెస్ వరకు తీసుకున్నాను. సో ఈ రైస్ నేను కడిగి పక్కన పెట్టుకున్నానండి. సో దీన్ని అయితే యాడ్ చేసేసుకొని సో మొత్తం నీట్గా కలుపుకుందాం. చూసారు కదా. సో మనం ఏదైతే వేసుకున్నామో ఇదంతా నీట్గా కలిపేలాగా కలుపుకొని కొంచెం సేపు ఉడకనిస్తే ఆ గ్రేవీ ఏదైతే ఉందో అదంతా మనకి రైస్కి పడుతుంది. సో ఇలా నీట్గా కలిపేసుకుందామండి. సో కొంచెం సేపు ఆపిస్తే మనకి నీట్గా ఉడికిపోతుంది. చూసారు కదా ఎలా ఉడికిపోయిందో, మొత్తం అంతా కలిసిపోయింది రైస్తో. సో ఇప్పుడు మనం ఇందులో చూసాం కదా ఎంత బాగా బాగుందో. మనకి రొయ్యల బిర్యానీ వేడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో మనం కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. సో నెయ్యి వేస్తే ఆ మాత్రం టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను త్రీ గ్లాసెస్ వరకు కొలుచుకొని తీసుకున్నాను. సో ఇది బాగా ఉడికిందంటే మనకి royyala biryani రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుందండి. సో ఉడికిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నెయ్యి స్టార్టింగ్లో వేసిన నూనె బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా. సో ఇలా నీట్గా కలిపేసుకొని మనం కొంచెం సేపు ఉడకనిచ్చేసేద్దాం. సో చూసారు కదా ఎంత బాగుందో, మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఏవైతే ఆ మసాలాలు అవన్నీ వేసామో సో అవన్నీ నీట్గా తెలిసిపోతున్నాయి. నెక్స్ట్ దీనిపైన కొంచెం కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసేసుకుందాం ఇలాగా. ఫైనల్గా మనకి royyala biryani రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసేసేయండి, మీరు కూడా ఇది కూడా ట్రై చేయండి. అండ్ ఎవరైతే మన వీడియోస్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి అండ్ లైక్ చేయండి. సో ఫైనల్గా కొంచెం సేపు ఒక్క రెండు నిమిషాలు ఉడికిచ్చాము అంటే మనకి ఇలా royyala biryani అనేది రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి royyala biryani అనేది. మనకి వీడియోస్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. బాయ్.